Welcome to vmrayalaseema mother's food vlogs. ఈరోజు అసలైన రుచితో రెండు రకాల రొట్టి పచ్చళ్ళు చేస్తున్నాము. ఒకటేమో దోసకాయ పచ్చడి, ఇంకోటి బీరకాయ పచ్చడి. ఈ రెండు పచ్చళ్ళు కూడా ఏ దానికదే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చళ్ళు వేడి వేడి అన్నంలోకి అద్దిరిపోయే కాంబినేషన్. నోటికి కారంగా పుల్ల పుల్లగా ఈ రెండు పచ్చళ్ళు కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీస్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేము చేసినట్టు ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ముందుగా మనం దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడికి ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ధనియాలు, జీలకర్ర,
కారంకి సరిపడా పండు మిరపకాయలు,
రుచికి సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వాటర్తో శుభ్రం చేసి తరిగిన దోసకాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దోసకాయల్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు ఫ్రై అయ్యాక అదే ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయ్యాక తరిగిన 3 పెద్ద సైజ్ టమాటోస్, కొంచెం చింతపండు వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటోస్ బాగా ఫ్రై అయ్యాక రోటిలో వేసి పచ్చడి నూరుకుందాం. లేదు అంటే మిక్సీలో ఒక్క ముక్కగా గ్రైండ్ చేసుకోండి. ముందుగా వేయించిన ధనియాలు, జీలకర్ర,
వేయించిన పండు మిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా నూరుకోవాలి.
తర్వాత అందులోనే ఫ్రై చేసుకున్న టమాటోస్, చింతపండు వేసి మెత్తగా నూరుకోవాలి. లాస్ట్లో ఫ్రై చేసుకున్న దోసకాయ ముక్కలు, కొన్ని పచ్చి వెల్లుల్లి వేసి ఒక్క ముక్కగా నూరుకోవాలి. ఈ పచ్చళ్ళలో దోసకాయలు, వెల్లుల్లి ఒక్క ముక్కగా ఉంటేనే తినేటప్పుడు వాటి ఫ్లేవర్ పంటికి తగులుతుంటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడు ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి చేసుకుందాము. బీరకాయ పచ్చడికి ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే కొన్ని ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు ఇలా ఘాటు పెట్టి వేసి ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు చిట్లి ముఖం పైన పడకుండా ఉంటుంది. అందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచాలి.
తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వాటర్తో శుభ్రం చేసి తరిగిన బీరకాయ ముక్కలు తాట తీయకుండా వేసి హై ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి బీరకాయలు తాట తీయకుండా ఉంటేనే అస్సలైన టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత అందులోనే తరిగిన టమాటోస్, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మోతాదులో చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఏ పచ్చడైనా కొద్దిగా చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా 2 డేస్ వరకు బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినటం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని మనకు తెలిసిందే కదండి. ఎక్కువ మోతాదులో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ కూడా సప్పగా అయిపోయి రుచి లేకుండా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది కాదు. ఇవి మెత్తగా మగ్గేటప్పుడు మధ్యలో కొద్దిగా చింతపండు వాష్ చేసి వేసుకొని ఉడికించుకోవాలి. మేము చింతపండు ఎక్కువ వాడము, టమాటోస్ ఎక్కువగా వాడతాము. బీరకాయ మెత్తగా మెదిగిపోయిందండి. ఇలా గంటెతో ప్రెస్ చేస్తే ఇలా కట్ అవ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా మగ్గినట్టు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా రోట్లో వేసి నూరుకుందాము. రోట్లో అన్నీ ఒకేసారి కాకుండా ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులోనే ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా నూరుకొని ఉడికించుకున్న టమోటోస్, చింతపండు వేసి నూరుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఉడికించిన బీరకాయ ముక్కలు, పచ్చి వెల్లుల్లి వేసి వక్క ముక్కగా నూరుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసాము. మేము చేసిన ఈ రెండు రెసిపీస్ మీరు బాగా గమనించినట్లయితే ఈ పచ్చళ్ళకి లాస్ట్లో తాలింపు వేయలేదు. తాలింపు వేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ మాకు నచ్చదండి. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. తాలింపు వేసుకుంటే కూరకి పచ్చడికి తేడా ఏముందండి? ఎక్కువ ఆయిల్ వేసి తాలింపులు వేసి లేదా కొత్తిమీర వేసి చేసుకుంటే బీరకాయ ఫ్లేవరే పోతుంది. అందుకే మేము తాలింపు వేయలేదు. ఇలా మేము చేసినట్టు చేసుకుంటే పచ్చడికి అసలైన టేస్ట్ వస్తుంది. ఇలా చేసుకుంటే పచ్చడికి అసలైన ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. ఏది ఏమైనా పచ్చళ్ళు రోట్లో వేసి నూరితే వచ్చే టేస్ట్ మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే రాదండి. కనుక మీరు కూడా వీలైతే రోట్లో నూరుకోవడానికి ట్రై చేయండి.
చేతులకు ఎక్సర్సైజ్ అయినట్టు కూడా ఉంటుంది. పూర్వం మన పెద్దలు మిక్సీలు, గ్రైండర్లు ఏవీ లేకుండా అన్ని చేతులతోనే చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళ బాడీ బాగా బలంగా ఉంటుంది. మనం ఇప్పుడు మిక్సీలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు వాడుతున్నాం కాబట్టి వాళ్ళంత బలంగా మనం ఉండలేకపోతున్నాము. ఈ రెండు పచ్చళ్ళు కూడా వేడి వేడి అన్నంలో కలిపి తింటే ఇంతకు మించి ఇంకా ఏ కూరలు అవసరం లేదండి. మేము ఇప్పుడు అన్నంలో బీరకాయ పచ్చడి వేసుకొని కొన్ని పచ్చి ఆనియన్స్ వేసుకొని కలిపి తింటున్నాము. కావాలంటే ఆనియన్స్ స్కిప్ చేసుకోవచ్చు. నోటికి కారంగా, పుల్ల పుల్లగా, సూపర్ టేస్టీగా ఉందండి. ఈ రెండు పచ్చళ్ళు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి మేము చేసినట్టు ఈ పచ్చళ్ళు ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటాయండి. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మేము చేస్తున్న రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you very much friends.